చూడండి లీడర్స్, యాక్చువల్గా మేడం స్కిన్కి అయితే ఏ ప్రాబ్లం లేదు, జస్ట్ ఫెయిర్నెస్ ఉండేవాళ్ళు. కానీ బయట స్కిన్ లైట్ అంటే వెంటనే ఫేర్ వచ్చేస్తుంది, బ్లాక్ స్పాట్స్ పోతాయి, మీకు 1 వీక్ లోనే రిజల్ట్ వచ్చేస్తుందని ఎవరు చెప్పినా కూడా మనం అది తెలిసి తెలియకుండా బిలీవ్ చేసి క్రీమ్స్ వాడుతూ ఉంటాం. చూసారా ఎంత సైడ్ ఎఫెక్ట్ అంటే పాపం మేడంకి స్కిన్ మొత్తం ఆ క్రీమ్ ఎక్కడైతే మేడం అప్లై చేస్తున్నారో అది కంప్లీట్ గా ఇలాగ డ్యామేజ్ అయ్యిందండి. ఎంత బాగున్న స్కిన్ కంప్లీట్ గా రెడ్ ఇష్యూ రావడం చూసారా, ఇదంతా కూడా రెడ్ అన్నమాట. ఎలా అంటే అసలు పై లేయర్ అంతా కూడా కంప్లీట్ గా కాలిపోయిందండి. ఇది అంటే యాసిడ్ వాష్. ఇలాంటి క్రీమ్స్ ఫెయిర్నెస్ వచ్చేస్తారు, పిగ్మెంటేషన్ క్లియర్ అయిపోతుందని బయట ఎవరెవరో చెప్పినవి మనకి తెలిసి తెలియకుండా యూజ్ చేయడం వల్ల లైఫ్ టైం మనం ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తాము. సో దయచేసి ఇలాంటి మిస్టేక్స్ అనేది ఎవరు చేయకండి. ఎవరైనా మీకు కరెక్ట్ గా సజెషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళ తాలూకా సొల్యూషన్ చేసుకోండి. మస్ట్ అండ్ should గా సన్ స్క్రీన్ లోషన్ అండ్ moisturising కంపల్సరీగా డైలీ అప్లై చేయాలండి. Thank you friends, thank you very much.